హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు CBR Kanchipuram Saroor నగర్లో ఉన్నాము. ఈ రోజు వీడియో అయితే చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎప్పుడు సండే మన వీడియో రిలీజ్ అవుతుంది. ఈసారి ఆషాఢ మాసం ఆఖరి రోజు సండే చాలా స్పెషల్ సేల్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకసారి పట్టు చీరలు చూడండి, మన కోసం ఎన్ని రకాలు వచ్చేసాయో. ఎప్పుడు వచ్చే వెరైటీస్ కంటే ఈసారి చాలా ఎక్కువ క్వాంటిటీలో వచ్చాయి. కొత్త డిజైన్స్ చాలా అప్డేట్ అయిపోయాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ ఆఫర్ కంటే ఆషాఢం ఆఖరి వీక్, ఆఖరి డే, లాస్ట్ డే సేల్, ధమాకా సేల్ అయితే ఉండబోతోంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈసారి పట్టు చీరలు 1300 నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి. వీవర్స్ అండి, అంటే ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళకి డీటెయిల్స్ తెలియదు కదా. వీవర్స్ కాబట్టి చీరలన్నీ కూడా మగ్గం ధరలకే ఇస్తూ ఉంటారు రెగ్యులర్గా కూడా. సో ఆషాఢం ఆఖరి సేల్ మిస్ అవ్వకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి మన వీడియో?
మనకి ఆషాఢ మాసం ప్లస్ లాస్ట్ సండే, దానికోసం మనం ఆషాఢ మాసం సేల్ అయితే స్పెషల్గా నడుస్తుంది. ఈ ఆదివారం ఇంకా స్పెషల్ చూడండి.
అదే
ఎవ్రీ సండే మనం 1400కి ఇస్తున్న సారీ. ఈ సండే లాస్ట్ ఆషాఢం లాస్ట్ డే కాబట్టి ఇంకా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 1300కే ఇస్తున్నా సారీ.
1300 అండి.
1300
కానీ బాగా కలిసి వచ్చిందండి. ఆఖరి రోజు సండే, ఆఖరి రోజు ఆషాఢం.
ఆఖరి ఆదివారం, ఆఖరి రోజు, ఆషాఢం ఆఖరి రోజు చాలా స్పెషల్గా వచ్చింది. ప్లస్ మన షాప్లో కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం వెరైటీస్ అన్ని కూడా. ఎందుకంటే మన CBR అంటేనే తెలుసు కదా మనకు ఓన్ వ్యూవర్స్. చూడండి అలా పట్టు సారీస్ అన్ని చూసారా ఎన్ని ఉన్నాయో, అవన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నా. స్టాక్ కూడా అన్లిమిటెడ్ స్టాక్. స్టాక్ అయితే లాస్ట్ వారం కాబట్టి స్పెషల్ ఆఫర్ కాబట్టి ప్రతి నేను చూపించిన ప్రతి దాంట్లో కూడా మీకు 300 పీసెస్ అయితే ఉన్నాయి.
ఓకే,
చూడండి ఇవన్నీ కూడా 1300లో ఇస్తున్నాను.
రెగ్యులర్గా ఇవి మనం 1400లో చూస్తాము. ఇంకా ఆషాఢం ఆఖరి వారం అయ్యి అదే ఆఖరి డే కూడా అవ్వబోతోంది. అందుకని చెప్పేసి ఇంకా స్పెషల్ రేట్ 1300 రూపీస్లో ఇస్తున్నారు.
ఓన్లీ 1300లో ఇస్తున్న స్టాక్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చింది. కొన్ని కొన్ని చూపిస్తాను, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మనం అన్ని రకాలు చూపిస్తాను.
ఇంకొకటి ఆన్లైన్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు అండి. ఫస్ట్ డే అయితే మొత్తం చాలా జనాలు ఉంటారు,
సండే రోజు కంపల్సరీ ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది
లేట్ అవ్వచ్చు.
మీకు మ్యాక్సిమం షాప్ రావడానికి చూడండి, ఎందుకంటే షాప్కి వస్తే వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు.
అవును,
నేను వీడియోలో అయితే అన్ని చూపించలేను.
డిజైన్స్ అన్ని చూపించడం అయితే సాధ్యం కాదు, చాలా క్వాంటిటీ ఉంది.
చూడండి మీకు 1300కి ఇస్తున్నాను కదా అని చెప్పేసి మామూలుగా ఏమిట్లేదు, డిజైన్స్ కూడా చాలా మారినాయి, కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చింది మీకు. ఇవన్నీ కూడా ఓన్లీ 1300లో ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్లో అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర స్పెషల్ ఆఫర్లో ఇంకా చాలా సారీస్ ఉన్నాయి మనకి. బ్రైడల్ కలెక్షన్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఆషాఢం సేల్ అన్నది కంటిన్యూ ఉన్నది మనకి ఈ సండే వరకు కూడా.
ఇందులో అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి.
ఇందులో పెద్ద బార్డర్వి ఉన్నాయి, మీడియం బార్డర్వి కూడా వచ్చాయండి. ఇంకా
చూడండి డిజైన్ చూడండి, మనకి 1300కి ఇస్తున్నాం, ఏదో ఇచ్చేస్తున్నారు అనుకుంటారు. ఎందుకంటే మనం ఓన్ వ్యవసాయం కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ కూడా ఇస్తున్నాను. డిజైన్స్ కూడా చాలా మారినాయి మనకి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1300లో ఇస్తున్నాను. ఇలాగే మీకు స్టాక్ అయితే చాలా ఉంది కాబట్టి అన్ని ఓపెన్ చేయలేను, అన్ని డిజైన్స్ చూపించలేను కాబట్టి కొన్ని చూపిస్తున్నా. డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే ఇవన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇలా ఇవన్నీ కూడా 1300లో.
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి వస్తేనే మనకి అర్థమవుతుంది ఏ డిజైన్స్ ఏంటి.
డిజైన్స్ చాలా ఎక్కువ వచ్చినాయి మనకి. డిజైన్స్ బాగా ఎక్కువ వచ్చినాయి, స్టాక్ కూడా అలాగే ఉంది.
అదే
మనకి 300 సారీస్ ఉన్నాయి ఓన్లీ 1300లో. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1300లో ఇస్తున్నాం.
ఇట్లా.
చూడండి
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
చూడండి, చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి. బాడీ అంతా వచ్చేసి సిల్వర్ చూడండి, ఇలా సిల్వర్ వచ్చి బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి రేసం పట్టులో వస్తుంది. ఇలా లైట్ వెయిట్లో ఉంటాయి, ఫాలింగ్ మెటీరియల్లో వస్తుంది.
ఓకే.
ప్రతి డిజైన్లో కూడా నేను చాలా డిజైన్లు చూపిస్తాను. 4 to 6 colours ఉన్నాయి మా ప్రతి డిజైన్లో కూడా. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. చాలా డిజైన్లు వచ్చినాయి. కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి.
ఈ కలర్ చూడండి, పేస్టల్ షేడ్ లో.
పేస్టల్లో కాంట్రాస్ట్ అనమాట, కాంట్రాస్ట్ పేస్టల్లోనే కాంట్రాస్ట్, ఇలా కల్నేత షేడ్. మనకి లాస్ట్ వీక్ సండే వస్తాం వల్ల ఇంకా అంతా స్పెషల్గానే ఉన్నాయి మన దగ్గర. స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి మన దగ్గర. చాలా అంటే చాలా ఆఫర్లో ఉన్నాయి అన్నీ కూడా. చూడండి డిజైన్ చూసారా, ఎన్ని డిజైన్స్ వేస్తున్నాను, చాలా డిజైన్స్ వచ్చినాయి,
ఇప్పుడు ఈ వీడియోలో చూపించినవి కాకుండా ఇంకా చాలా ఉంటాయండి ఆఫర్లో.
చాలా స్టాక్ ఉంది. అంటే వీడియోలో అంటే మనకి 300 సారీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇదే నేను చూపించే ఐటెంలో 300 సారీస్ ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నా. కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 అంటే చూడండి. ఇంకా మనకి నచ్చే కలర్స్ చాలా ఉన్నాయి.
ఇలా జంక్ చాలా అంటే చాలా వచ్చినాయి మనకి ఇందులో. పేస్టల్ అయితే చాలా ఎక్కువ వచ్చినాయి, కాంట్రాస్ట్లోనే పేస్టల్ ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇలా చూడు, ఇలా ఇలా చూడండి, మొత్తం సెల్ఫ్లో ఆఫర్ సెల్ఫ్లో వచ్చింది మొత్తం.
ఆఫ్ వైట్. బ్లౌజ్ కూడా సెల్ఫే సెల్ఫే.
సెల్ఫ్ వచ్చింది. ఇదొకటి సెల్ఫ్లో, ఇదొకటి సేమ్ డిజైన్లో ఇదొక కలర్ అనమాట.
1600 అండి. ఈ రెండు వచ్చాయి సెల్ఫ్లో.
ఓన్లీ 1600లో సెల్ఫ్లో. మీకు క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది, మీకు లైట్ వెయిట్లో వస్తాయి.
ఇంకేమైనా?
ఇలా కలర్స్ అయితే చూడండి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 1600లోనే వస్తాయి. ఎందుకంటే మన CBRలో ఫ్రీ షిప్పింగ్ ఉంది. మేము ముందుగానే చెప్తున్నా, సండే రోజు మనకి ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు. మనకి 70% స్టాక్. నేను ఇప్పుడు 3000 సారీస్ అయితే పెట్టినా, అందులో 70% స్టాక్ అయిపోతుంది.
ఓకే.
మీరు తర్వాత కాల్ చేసేటప్పటికి కొన్ని కలర్స్ ఉండవు, ఎందుకంటే ఇది పట్టు చీరలు కాబట్టి అన్ని అప్పటికప్పుడు నేనైతే మగ్గాల మీద తీసుకురాలేను. అదే ఫ్యాన్సీ అంటే అప్పటికప్పుడు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి తెచ్చేసి పెట్టచ్చు, ఇవి అలా తేలేము.
అవును.
అందుకని మళ్ళీ
సో 1 వీక్ అంతా మన కోసం ఈ డిజైన్స్, ఈ స్టాక్ అంతా రెడీ అవుతుందండి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా 1600లో ఇస్తున్నా.
పీచ్ కలర్ కూడా బాగుంది.
చూసారు కలర్స్ ఎన్ని ఉన్నాయో? నేను చూపించిన చాలా తక్కువ చూపిస్తున్నా, ఇంకా చాలా అంటే చాలా, మొత్తం స్టాక్ అంతా ఉందో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 1600లోనే ఇస్తున్నా.
1600లో. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి ఇంకా సండేకి చాలా స్పెషల్గా ఫేషియల్లో చాలా అంటే చాలా వచ్చింది. అన్ని ఫేషియల్ శారీస్ సార్ మీకు చెప్పాను కదా, లాస్ట్ వీక్ చాలా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మన CBRలో. కలర్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా వచ్చింది మనకి. ఇలా టోటల్ సిల్వర్లో వచ్చినాయి అనమాట అన్నీ కూడా. లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి.
ఎలా వచ్చాయి చూడండి.
ఫుల్ టిష్యూలో చాలా స్పెషల్గా ఉన్నాయి.
ఇప్పుడు మార్కెట్ ఎంత ఇవి చాలా ట్రెండ్ అండి.
ఇవన్నీ
పేస్టల్ కలర్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఉంటాయి.
మనమే ఆన్లైన్లోని 2000 1800 మనం పెట్టినాం. కానీ లాస్ట్ వీక్ లాస్ట్ రోజు ఆషాఢానికి కానీ చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 రూపీస్.
1600లోని చాలా ఫేషియల్ షర్ట్స్ చాలా అంటే చాలా ఇస్తున్నాం. చూడండి ఎన్ని ఉన్నాయో. కలర్స్ అయితే చాలా వచ్చినాయి, స్టాక్ కూడా అన్లిమిటెడ్. దగ్గర దగ్గరగా మనకి 200 పీసెస్ అయితే ఉన్నాయి మనకి.
200 పీసెస్ ఉన్నాయంటండి.
మనకి ఆన్లైన్ కన్నా ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నది.
ఇంకా
సండే రోజు ఏంటంటే మనకి చాలా బిజీగా ఉంటున్నాం, ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా మీరు స్టోర్కి వస్తే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇలా మన సరూర్ నగర్, మన అడ్రస్ కూడా చూడండి, సరూర్ నగర్ కోదండరామ్ నగర్ కట్ట కిందనే వస్తుంది మనది. ఇలా చూడండి, ఆషాఢం ఎండింగ్ సేల్ అనమాట. స్పెషల్గా ఏంటంటే మనకి ఆషాఢం ఎండింగ్ సేల్ సండేనే వచ్చింది, దానికోసం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ 1600.
అసలు ఆఖరి వారం అనుకుంటే లాస్ట్ డే కూడా వచ్చింది, కలిసి వచ్చింది అనమాట అట్లా వీడియో రిలీజ్ అయిన రోజే.
చూడండి డిజైన్స్ అయితే చూడండి చాలా వచ్చినాయి మనకి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి, 40 కలర్స్ ఉన్నాయి అన్ని ఫేషియల్లోనే. ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం. ఇలా మీరు కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి. అన్ని చూపిస్తలేదు మీకు, కొన్ని అయితే చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 1600లోనే ఉంటాయి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ CBR సిల్క్స్లో. అలానే ఎందుకంటే కాల్స్ చేయండి, సండే రోజు అయితే కొంచెం బిజీ ఉంటారు. మ్యాక్సిమం స్టోర్కి వచ్చి చూసుకుంటే మనకి చాలా బాగుంటుంది.
స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే కష్టం.
ఎందుకంటే వీటితోటే కాదు, ఇంకా మన దగ్గర ఆఫర్ చాలా ఉన్నాయి కాబట్టి అన్ని చూసుకోవచ్చు అనమాట. చూసారు ఎన్ని ఉన్నాయో?
ఇప్పుడు చూద్దాం ఇంకా ఇవి ఎలాంటి చీరలండి.
ఇంకా స్పెషల్ ఐటమ్స్ అన్ని చాలా వచ్చినాయి మనకి సండేకి. చూడండి, ఇది కూడా మనకి బాడీ అంతా సిల్వర్లో వచ్చేసి గోల్డ్ బార్డర్ వస్తుంది అనమాట, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇలా చూడండి, మెటీరియల్ అయితే మీకు ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, మీకు లైట్ వెయిట్లోనే వస్తాయి.
ఓకే,
కలర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా అలాగే వచ్చినాయి మనకి. మనకి సండే అంతా స్పెషలే. మనం సండే షాపింగ్ చేసి శ్రావణ మాసంలోకి అడుగు పెట్టాలన్నమాట. సిబిఆర్ చీరలతోటి శ్రావణ మాసంలోకి అడుగు పెట్టాలి.
అవునండి, కరెక్టే. ఆదివారం ఆషాఢం
ఆషాఢం వచ్చింది కాబట్టి ఇంకా స్పెషల్ అనమాట.
సిబిఆర్లో షాపింగ్ చేసి నెక్స్ట్ డే మండే శ్రావణ మాసంకి welcome చెప్పాలి.
ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, మీకు అన్నీ కూడా మనకి ఏంటంటే ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. నేను చూపించే ప్రతి సారీలోనూ కూడా మనకి 200 నుంచి 300 క్వాంటిటీ ఉంది మొత్తం. ఇలా ఇలా చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో మనకి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి మనకి. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ మనకి.
బార్డర్లో కూడా మీనా వీవింగ్ తో చాలా బాగుంది.
బార్డర్లో కూడా సిల్వర్ వచ్చింది, ఓన్లీ గోల్డ్ వచ్చింది మనకి. Total gold border, gold డిజైన్లో. ఇది చూడండి, చాలా స్పెషల్గా బాడీ అంతా మనకి సిల్వర్ వచ్చేసి బార్డర్ గోల్డ్ ఇచ్చి మధ్యలో మనకి సిల్వర్ బుట్ట ఇచ్చినాడు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ 1800, ఓన్లీ 1800.
1800.
ఇలా చూడండి, శ్రావణ మాసం పిల్లల కోసం ఇక్కడ ఆఫ్ వైట్లో పెళ్లి కూతురు తలంబ్రాల చీర కూడా వచ్చింది మనకి. ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి 1800లో వస్తాయి అనమాట.
1800 రూపీస్లోనే అండి,
కలర్స్ చూసుకోవచ్చు మీరు, ఎన్ని ఉన్నాయో చూడండి. కలర్స్, డిజైన్స్, స్టాక్ అయితే మనకి దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి.
తక్కువ ప్రైస్లో.
300 పీసెస్. ఇవన్నీ కూడా మనకి ఆఫ్లైన్లోనే మనకి డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే వీటితో పాటు ఇంకా స్పెషల్గా మన దగ్గర ఆషాఢం ఎండింగ్ సేల్ అన్నది ఇంకా స్పెషల్ కౌంటర్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇలా మీకు మనకి కింద స్పెషల్గా పెట్టాం 10,000 సారీస్ ఓన్లీ 2500కి స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి. డైరెక్ట్ మన స్టోర్కి వచ్చేస్తే వీటితో పాటు అవి కూడా చూసుకోవచ్చు అనమాట. చూసారు, ఇవన్నీ కూడా మనకి 1800. ఇలా
సో ఇప్పుడు చూపించడమే కాకుండా ఇంకా స్టాక్ చాలా ఉంటుందండి.
చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే వీడియోలు అన్నీ ఓపెన్ చేయలేం కదా, కొన్నే చూపిస్తాం. 300 పీసెస్ ఇందులో చూపించాలంటే ఒక్కటే ఐటమ్తో అయిపోద్ది మన వీడియో అంతా. దానికోసం కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఎంత బాగుందో కలర్ అయితే అసలు.
కలెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్గా లాస్ట్ వీక్ ఆషాఢం లాస్ట్ రోజులో చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ వచ్చినాయి. మీరు కుట్టులో వచ్చినాయి చూడండి. మీకు బ్రైడల్ అయితే మనకి 15,000 to 20,000 వచ్చే డిజైన్స్ అన్నీ అనమాట. సారీ చూసుకోవచ్చు మీరు, బార్డర్ కానీ బాడీ డిజైన్ కానీ మీకు ఆ ఫినిషింగ్ అయితే చూడండి.
బ్రైట్
మీకు జరీలో చూసారా, పళ్ళు 1 మీటర్ పళ్ళు.
పళ్ళు కూడా,
మన సారీస్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. 1 మీటర్ పళ్ళు ఉంటుంది, కట్చింగ్ తక్కువ ఉంటుంది. చూసారా, కట్చింగ్లో కూడా మనకి చాలా తక్కువ వస్తుంది, మీకు ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి మా బాబురావు గారి దగ్గరుండి మరీ చూసుకుంటారు ఇవన్నీ కూడా, ఈ డిజైన్స్ అన్నీ కూడా.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి.
ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్ వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఇలా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఈ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, మంచి బ్రైట్ కాంబినేషన్,
సూపర్ ఉంది. రాయల్ బ్లూకి రెడ్, ఇదైతే క్రీమ్ కలర్ అండి.
రెడ్ కాంబినేషన్లో. ఇది చూడండి,
ఎంత బాగుందో ఈ చీర, మెరూన్ బార్డర్.
మీకు ఈ సండే అంతా కూడా ఆషాఢం ఎండింగ్ డే కాబట్టి చాలా స్పెషల్గా ఉన్నాయి. డైరెక్ట్ అందరూ కూడా షాప్కి విజిట్ చేస్తే ఇవన్నీ కూడా కలర్స్ అన్ని చూసుకోవచ్చు.
షాప్కి రండి, వస్తేనే
ఒక్క చీర కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ 3 శారీస్ తీసుకెళ్తారు.
ఖచ్చితంగా తీసుకుంటారు.
ఈ రేట్స్ అలా ఉంటాయి మీకు, ఈ డిజైన్స్ అలా ఉంటాయి,
అలా ఉంటాయి. ఇంకొకటి రీసేల్ చేసే వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్.
వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్ ఇది.
అవును.
మన దగ్గర డిజైన్స్ అలా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది, రేటు కూడా మగ్గం ధరలకే ఇస్తాం, ఎందుకంటే మన ఓన్ వ్యవసాయం కాబట్టి. చూడండి, ఎవ్రీ సండే ఇంత స్టాకు 3000 శారీస్ పెడతానంటే మరి అర్థం చేసుకోవచ్చు. పట్టు చీరల్లో ఇవన్నీ కూడా ఈ సండే చాలా స్పెషల్ ఆఫర్లో 2200, 2200లో కలర్ కాంబినేషన్ చూసుకోవాలి,
ఇంకో 2200 రూపీస్ అండి. ఒక్క చీర అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక్క చీర అయినా తీసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు మీరు. ఇలా ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నాను. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మన షాప్ వచ్చేసి సరూర్ నగర్, కోదండరామ్ నగర్ కట్ట కిందనే ఉంటుంది.
సరూర్నగర్ చెరువు కట్ట కింద లైన్ లో ఇదంతా షాపింగ్ ఏరియానే ఉంటదండి.
మన CBR silks అంటే సింగిల్ షాప్, ఒకటే షాప్ ఉన్నది, మనకి బ్రాంచ్లు ఇక్కడ లేవు.
CBR silks
అలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నా.
కలర్ కూడా బాగుంది.
కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. నేను వీడియోలో అయితే అన్నీ చూపించలేను, కొన్ని కొన్ని చూపిస్తున్నా. మీరు డిజైన్ చూసుకోవచ్చు, కలర్ చూసుకోవచ్చు, నేను అన్నీ వేస్తా. ఇలాగా ఎన్ని రకాలు వచ్చినాయి చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి మీకు. ఇవన్నీ కూడా 2200లో మనకి పట్టు సారీ కుట్టు బార్డర్లో ఇచ్చేస్తున్నా మీకు. ఇవన్నీ కూడా
ఆఫ్ వైట్ రెడ్ బార్డర్ కానీ అసలు ఎక్సలెంట్ అండి. చాలా వచ్చాయి ఇంకా.
ఇంకా చాలా ఉన్నాయి, మీకు కొన్నే చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 2200లో చూసారా, కలర్ కాంబినేషన్, డిజైన్స్ అన్నీ కూడా.
యా, ఈ వీక్ స్పెషల్ అండి ఈ చీరలు అయితే కొత్త డిజైన్స్ వచ్చాయి, చూద్దాం.
మన టిష్యూ పట్టులో చాలా వెరైటీస్ అన్ని చూపిస్తూ ఉంటాం. ఈ వారం ఇంకా స్పెషల్గా చెక్స్లోనే మనకి మళ్ళీ బుట్టా వచ్చింది చూడండి. ఇలా రుద్రాక్ష బుట్ట వచ్చి డైమండ్ బుట్ట, డబుల్ బుట్ట వచ్చింది మనకి ఇందులో. చాలా స్పెషల్గా చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. సేమ్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇందులో ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మీకు చాలా చూపిస్తా. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి 6000, 7000 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మనం CBR సిల్క్స్లో చాలా స్పెషల్గా లాస్ట్ సండే ఆషాఢం, అందులోకి మనకి సండే రావటం వల్ల చాలా స్పెషల్గా ఇస్తున్నాం.
బాగుంది కలర్. ఓకే,
చూడండి బుట్టా చూసారా, రుద్రాక్ష బుట్టాలోనే శారీ మొత్తం వచ్చింది. చెక్స్ కూడా 3 లైన్స్ చెక్స్ ఇచ్చాడు. చాలా స్పెషల్గా, చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు మీకు.
చిన్నగా చాలా బాగా ఇచ్చారు, కలర్ బాగుంది. అండ్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది అసలు, సేమ్ ప్యూర్ లో ఉన్నట్టే ఉంది కదండి ఇదైతే మొత్తం.
ఇది ఇంకా బాగుంది. నేను చూపించేది ఒకదాని మించింది ఒకటి వస్తానే ఉన్నాయి. మీకు 20,000 25,000లో వచ్చే డిజైన్స్ మనకి, ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇవన్నీ కూడా తక్కువలో కూడా చేస్తున్నాం అనమాట.
దాంట్లో తక్కువలో చేయటము ప్లస్ క్వాలిటీ బాగుండడం.
క్వాలిటీ 100% ఇస్తాము. ప్లస్ ఏంటంటే మనకి ఎవ్రీ సండే కూడా చూస్తున్నారు, మీకు స్టాక్ అయితే చూసుకోండి, 3000 సారీస్ అయితే ఉంది మనకి ఎవ్రీ సండే. చూసారా కలర్స్ కానీ డిజైన్స్ కానీ
ఇందాక కొంచెం వేరే బార్డర్ ఉండింది, ఇది వేరే అండి. లైట్ గ్రే సిల్వర్ షేడ్ అని అనుకోండి.
చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి ఐటమ్స్ అన్ని కూడా.
ఇంకా మంచిగా మనం వర్క్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే అసలు ఎవ్వరు గుర్తుపట్టరు తక్కువ రేట్ అని.
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 6,000 7,000 తక్కువ ఎక్కడా ఉండదు. కానీ మన సిబిఆర్లో ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం, 2500, 2500లో ఇస్తున్నాం.
అవును, 2500 రూపీస్లో వస్తాయి. ఇంకొకటి మనకి సెమీలో తీసుకొచ్చిన డిజైన్స్ క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ ఇవే చీరలు బయట ఎక్కువకి సేల్ చేస్తారు.
చూడండి మీకు ఆ బార్డరు ఫినిషింగ్ అయితే చూస్తే మీకు చాలా బాగుంటుంది.
కాంబినేషన్
క్వాలిటీ కార్డ్ కాంప్రమైజ్ అయ్యేది లేదు, మనం ఒకళ్ళ దగ్గర తెచ్చేది కాదు. మన సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి కంపల్సరీ 1 మీటర్ పళ్ళు ఉంటుంది. కట్టు చెంగులో మీకు 30 to 40 centimetres plain ఇస్తాను అంతే, మిగతాదంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది సారీ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం.
ఓకే,
చూడండి డిజైన్ చూడండి మీకు ఎంత బాగున్నాయి, కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా వచ్చినాయి మనకి.
కలర్ బాగుంది.
ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం. ఇదైతే మాత్రం లిమిటెడ్ స్టాక్, ఓన్లీ 100 పీసెసే ఉన్నాయి, అది కూడా చెప్తున్నాం.
అవును,
మిగతా అన్ని కూడా 300 పీసెస్ ఉన్నాయి, ఇదైతే ఓన్లీ 100 పీసెసే ఉన్నాయి అనమాట.
కాకపోతే కలర్ చార్ట్ ఉంది.
ఇలా
సో మళ్ళీ ఇవే డిజైన్స్ రిపీట్ అవుతాయో లేవో చెప్పలేమండి. ఇంకా ఉన్నప్పుడు మాత్రం తీసుకోవాల్సింది.
ఇలా ఇవన్నీ 2500లో చూడండి ఎంత మంచి పట్టు చీరస్ ఇస్తున్నాం మీకు.
తక్కువ ప్రైస్ లో బెస్ట్ డిజైన్స్ వస్తున్నాయి.
ఇవన్నీ కూడా చూసారా అన్నీ వచ్చినాయి. ఇంకా మీకు ఈ సండే అంతా కూడా ముందుగానే శ్రావణ మాసం పండుగ వచ్చినట్టే అంతా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. చూడండి స్మాల్ డిజైన్లో మనకి చాలా బాగా వచ్చినాయి, గోల్డెన్లో మొత్తం అంతా కూడా ఇలా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఇవి కూడా మనకి కుట్టులో వస్తాయి ఇవన్నీ కూడా.
కుట్టు బార్డర్ తో అండి, బ్రైట్ కలర్స్.
ఇవ్వండి అన్ని బ్రైట్ కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి ఇదో కలర్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా కలర్స్ డిజైన్స్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి.
రెడ్ కి మంచి బ్లూ ఇచ్చారు.
ఇలా చూడండి,
ఇది చూడండి, లావెండర్ లైట్ పింక్ లా కూడా ఉంది.
ఇలా
దీనికి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారండి.
మంచి కాంబినేషన్స్ అన్ని కూడా. ఇదే చూడండి,
కలర్ కూడా బాగుంది.
ఇది చూడండి, మంచి కాంట్రాస్ట్లో బ్లూ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది.
ఆఫ్ వైట్కి బ్లూ.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం. ఇది కూడా మనకి 2500లోనే చూసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి, మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో. స్టాక్ కూడా మనకి ఇందులో మనకు వచ్చేసి ఒక 200 పీసెస్ అయితే ఉంటాయి. ప్రతి డిజైన్లోని 4 కలర్స్ ఉన్నాయన్నమాట. అలా ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2500లో. Off white pink combination, green pink combination, orange blue combination, అన్నీ మంచి మంచి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తాను. అది కూడా మనకి దగ్గర ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉన్నది. ఇవే కాకుండా ఇంకా స్పెషల్గా మన దగ్గర స్పెషల్ ఆషాఢ ఆఫర్ అన్నది బ్రైడల్ కలర్స్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి. ఈ లాస్ట్ వీక్ కాబట్టి మీకు ఇంకా స్పెషల్ ఆఫర్, స్పెషల్ కౌంటర్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
2500 అన్నారా?
2500లో
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనకి స్పెషల్గా టిష్యూ పట్టులోనే మీనా వర్క్తో వచ్చేసినాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మీడియం బార్డర్లో వస్తాయి.
ఓకే.
ఇప్పుడు దాకా లెంత్ బార్డర్లో చూసాం కదా, ఇవన్నీ ఒక మీడియం బార్డర్లో వచ్చేసినాయి. డిజైన్లు అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఈ సండే అంతా కూడా మీకు స్పెషలే. అది చూడండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ చాలా స్పెషల్గా వచ్చినాయి మీకు. ఎప్పుడు టిష్యూ పట్టే చూపిస్తారా అంటారు, టిష్యూ పట్టులోనే కొత్త కొత్త డిజైన్స్ అయితే ఇస్తున్నాను నేను.
ఇంకొకటి ఫ్యాన్సీ చూపించండి అంటారు. సిబిఆర్ వీవర్స్ కదా, పట్టు
మన సిబిఆర్ అంటే పట్టు, సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ ప్లస్ పట్టు సారీస్ చాలా స్పెషల్ అనమాట మన దగ్గర.
ఇవే స్పెషల్, ఇవి ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఫ్యాన్సీ ఉంటాయి, డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవాల్సిందే అవి.
కాకపోతే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఇలా చూడండి, చూసారా మీనా వర్క్లో చాలా స్పెషల్గా వచ్చినాయి మీకు, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ డిజైన్లో ఒక 4 కలర్స్ వచ్చినాయి మనకి. అలా నేను చూపించే డిజైన్స్ అన్ని కూడా 4 4 కలర్స్ ఉంటాయి అనమాట. నేను కొన్ని సారీస్ అయితే చూపిస్తాను. ఇలా చూడండి, ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో ఇదొక కలర్ మనకి టిష్యూలోనే చాలా
దీంట్లో కూడా బాగా ఇచ్చారండి, ఎందుకంటే ఆ ఫ్లవర్స్ అంతా మీనాకరీ వీవింగ్ తో
ఆ మీనా వర్క్ వల్ల సారీ అంతా హైలైట్ అవుతుంది. దానికోసమే బార్డర్ కూడా మీడియమే ఇచ్చారు చూడండి. దీనికి మరీ ఎక్కువ లెంత్ బార్డర్ ఇస్తే బాగోదని చెప్పేసి ఆ బాబురావు గారి దగ్గర నుండి చూస్తారు.
పెద్ద బార్డర్ కాకుండా
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా చేయించాడు. ఇది
ఈసారి ఇంకా బాగా చేశారండి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం 2600లో.
లాస్ట్ వీక్ లావెండర్స్ బాగా ఇచ్చారు.
మళ్ళీ చాలా మంది అడిగారు మనకి ఈ వర్షాల వల్ల ఏంటంటే స్టాక్ ఫినిషింగ్ అది అవ్వక ఈ వీక్ మనం తెప్పించలేదు.
అవును, సో వెదర్ కూడా మనకి అనుకూలించాలి.
ఎందుకంటే పట్టు సారీస్ కదా మేడం, ఫ్యాన్సీ సారీస్ అంటే మనకు అలా వచ్చేస్తూ ఉంటాయి, ఎప్పటికప్పుడు మార్కెట్లో దొరికేస్తే తెచ్చేస్తాను. పట్టు చీరలతో అలా కుదరదు, ఇవన్నీ తయారవ్వాలి, ఫినిషింగ్ అవ్వాలి. ఇన్ని చీరలు వారం వారం మనకి 3,000 సారీస్, ఇన్ని సారీస్ పెడుతున్నానంటే అర్థం చేసుకోండి.
అందులోకి కొత్త కొత్త డిజైన్స్ మళ్ళీ ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నారు 2600లో. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
2600.
మన CBR silks Saroor Nagar, Kodandaram Nagar కట్ట కిందనే ఉంటుంది. సరూర్ నగర్లో ఎక్కడా బ్రాంచ్ లేదు, ఓన్లీ ఒకటే ఉంది CBR silks.
లేదు,
ఇలా చూడండి,
CBR silks అనేసి మీరు చూస్తూ అంటే బోర్డు కనబడుతుందండి, పెద్ద షోరూమ్, మీకు చూస్తూ వస్తే కనబడుతుంది ఎట్లాగో.
ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. ఇదే కాకుండా మనకి ఆషాఢం స్పెషల్ ఆఫర్ స్పెషల్ కౌంటర్లో లాస్ట్ సండే వచ్చింది కాబట్టి ఇంకా స్పెషల్ ఆఫర్లో కింద స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వస్తే డైరెక్ట్ చూసుకోవాలి ఇవన్నీ కూడా. ఇవైతే మనకి 2600లో ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పటిదాకా మనకి కంచిపట్లో బ్రైడల్ కలెక్షన్ లాగా మొత్తం టిష్యూ పట్లు అన్నీ చూపించిన కదా, ఇంకా స్పెషల్గా అంటే మన ప్యూర్లో లైట్ వెయిట్లో చాలా మంది అడుగుతున్నారు. ఇలా చాలా స్పెషల్గా వచ్చింది చూడండి. ఇది స్మాల్ బుటీతో సారీ మొత్తం ఆల్ ఓవర్లో వస్తుంది. బార్డర్ కూడా చాలా స్పెషల్గా వచ్చింది మీకు,
బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఇచ్చారండి.
సేమ్ ఇచ్చాడు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
సాఫ్ట్ ఉంది క్లాత్,
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి బ్రకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్ బ్రొకెట్.
అలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇందులో మీకు బార్డర్లు మారుతూ ఉంటాయి. ఇది చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చింది ఇందులో. ఫ్యాబ్రిక్ అయితే చూసుకోవచ్చు, 100% మనకి ప్యూర్ లైట్ వెయిట్ పట్టులో ఇస్తున్నాం మీకు. ఇలా ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో ఇదొక కలర్, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్ కాంట్రాస్ట్లో. ఇలా చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి మనకి ఇందులో. ఇది కొంచెం మీడియం బార్డర్లో వస్తుంది, చిన్న బార్డరు, పెద్ద బార్డరు, టెంపుల్ బార్డర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్
బార్డర్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గా వచ్చాయి, మీడియం బార్డర్ తో.
క్లాత్ అయితే చూసుకోండి, మీకు ప్యూర్ పట్టులో వస్తుంది. ఇలా మీకు సారీ ఎలా నలిపేసినా కూడా ఏం కాదనమాట, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ప్యూర్ పట్టులో ఇస్తున్నాను, లైట్ వెయిట్లో ఇస్తున్నాను. అందరూ చాలా మంది అడుగుతున్నారు లైట్ వెయిట్లో పెట్టండి, చిన్న బార్డర్లో పెట్టండి అని. కానీ చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి. ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి, కొన్ని టెంపుల్ బార్డర్స్ వచ్చినాయి, కొన్ని స్మాల్ బార్డర్స్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 7000 ఆ రేంజ్లో ఉంటుంది. కానీ మన CBRలో మాత్రం ఈ సండే చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 3000కే ఇస్తున్నా.
3000 రూపీస్.
ఓన్లీ 3000.
లైట్ వెయిట్ లో చాలా మంది అడుగుతారు కదా.
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
ఇందులో ఏంటంటే ఇప్పుడు ఎక్కువ కాపర్ జరీతో కూడా వచ్చాయి, యాంటిక్ జరీ వీవింగ్ తో కూడా వచ్చాయి.
ఇవన్నీ చాలా స్పెషల్గా వచ్చినాయి. కలర్ చూసుకోవచ్చు, మీకు అన్ని ఓపెన్ చేస్తాం కదా, మీకు అన్ని ఇలా పెడుతున్నా చూడండి. ఇవన్నీ కూడా మనకి 3000లో ఇస్తున్నా, మనకి ఫ్రీ షిప్పింగ్ ఉన్నది. దానికన్నా మనకి స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు చూడండి. బుటాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ వచ్చినాయి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే బ్రైడల్ కలెక్షన్లో ఉంది, ఫ్యాన్సీలో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. ఇవన్నీ కూడా. ఇంకా కాకుండా ఈ సండే ఇంకా స్పెషల్గా స్పెషల్ కౌంటర్లో ఆషాఢం ఎండింగ్ సేల్ ఒక్క రోజు కోసం చాలా స్పెషల్ ఐటమ్ పెట్టినాం. 10,000కి 4 సారీస్ అని 4 సారీస్ పెట్టిన చాలా స్పెషల్ కౌంటర్లో చూడండి.
10,000కి 4 శారీస్.
ఇవన్నీ కూడా మనకి 3000లో వస్తున్నాయి అనమాట.
ఇప్పుడండి ప్యూరా?
100% మన సిల్క్ మార్క్ సారీస్ అన్ని ఇస్తున్నా. ఎందుకంటే మన ఓన్ మగ్గాల మీద తయారై వచ్చిన సారీస్ అన్ని కూడా వారం వారం కూడా కొత్త కలెక్షన్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి, దానికోసమని చాలా స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి మీకు సారీస్ అన్ని కూడా.
ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని 100% సిల్క్ మార్క్లో ఇస్తున్నాను.
ప్యూర్లో అండి పెళ్ళిళ్ళకి.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటే ఉంటుంది నా దగ్గర. ఇందులో ఇప్పుడు దాకా మనం చూపించిన దాంట్లో కలర్స్ ఉన్నాయి, అవి ఉంటాయి. ఇది హ్యాండ్లూమ్ సారీస్ కాబట్టి, ఒక్క సిల్క్ మార్క్ సారీస్ కాబట్టి సింగిల్ పీసెస్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్, ఆషాఢం లాస్ట్ డే కాబట్టి సండే, దీనికి కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాం.
అంటే ఏ చీర అయినా ఫ్లాట్ 50% డిస్కౌంట్.
నేను చూపించే బ్రైడల్ కలెక్షన్ షాప్లో ఏది తీసుకున్నా సరే సండే మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్
అంటే లైక్ మనకి 25,000 ఉందనుకోండి, 12,500కి వస్తుంది.
1250కి వస్తుంది.
అట్లా 20 ఉంటే 10కి వస్తుంది, 30 ఉంటే 15కి వస్తుంది.
ఇలా
అట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంది.
కలర్స్ డిజైన్స్ మీకు చాలా అంటే చాలా ఇస్తాం. ఇలా చూడండి, మనకి టిష్యూలో ఉంది, 1 గ్రామ్ గోల్డ్లో ఉన్నాయి, 2 గ్రామ్లో ఉన్నాయి. అలాగే మనకి రేసం కుట్టు బార్డర్లో
ఇది ఈ వీక్ వరకు, అంటే ఈ సండే వరకు ఇంక అంతే.
ఇక చూసుకోండి, మనకి కుట్టు బార్డర్లో ఇస్తున్నాం మీకు సారీ అంతా కూడా పక్కగా చూపిస్తా. మనకి ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా ఉంటాయి సారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్. 15,000లో నుంచి మనకి 50,000 దాకా వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూడండి,
బాగుంది, మీడియం బార్డర్తో వచ్చింది.
మీడియం బార్డర్, లెంత్ బార్డర్లో ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇలా చూడండి, చాలా స్పెషల్గా వచ్చినాయి కలర్స్ డిజైన్స్. శ్రావణ మాసం కోసం స్పెషల్గా వచ్చినాయి అనమాట కలర్స్ అన్ని కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%. ఒక్కొక్కసారి వచ్చేసి మనకి ఇవన్నీ కూడా 20 ప్లస్లో వస్తాయి. నేను ఇప్పుడు ఇక్కడ చూపించే అన్ని కూడా 20 ప్లస్లో ఉంటాయి మీకు.
20 ప్లస్లో అంటే ఆఫర్ తర్వాత మళ్ళీ తగ్గుతాయి.
ఆఫర్ అంతే, మన 50% డిస్కౌంట్. 20 ఉంటే మనకి 10కే వస్తుంది అట్లా.
అదే ఇందాక చెప్పాను కదా, 30 ఉంటే 15, 25 ఉంటే 12,500 అలా.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50%. కలెక్షన్ అయితే చాలా ఉంది. మన వీడియోలో అయితే కొన్నే చూపిస్తున్నాను నేను, ఎందుకంటే మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి ఇవన్నీ కూడా.
లావెండర్ కూడా వచ్చింది చూడండి.
ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఎందుకంటే బ్రైడల్ తీసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ మనం స్టోర్కే వస్తాం. స్టోర్కి వస్తే ఇవన్నీ వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఇంకా ఇక్కత్ పట్టు కూడా అండి.
మనకి ఇక్కత్లోనే కంచి ఇక్కత్ అమ్మ ఇది. మనకి ఇక్కత్లో మనకి ఇక్కడే కాకుండా మనకి కంచిలో కూడా తయారవుతున్నాయి ఇప్పుడు స్పెషల్గా. మన దగ్గర ఇలా వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి మీకు. లైట్ వెయిట్లో కంచి ఇక్కత్ సారీస్ ఉన్నాయి, ఇలా కంచి బోర్డర్స్లో అనమాట.
ప్యూర్లో అండి ఇంక ఇవన్నీ కూడా.
ప్యూర్ 100% ప్యూర్ డబల్ నేత. ఇలా చూడండి, కంచి బోర్డర్లో బిగ్ బోర్డర్లో వస్తాయి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. జస్ట్ మనకి ఎందుకంటే మనకి ఇందులో లైట్ వెయిట్లో ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వలేం, జస్ట్ ఓన్లీ 20% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
ఓకే.
చూడండి, ఇవన్నీ కూడా ఇట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ కొన్ని చూపిస్తున్నాం మీకు. మన దగ్గర ఇక్కత్ పట్టులో ఉంటాయి, లగ్గా లైట్ వెయిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, బెనారస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ మనకి 20% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
ఓకే, సో ఇలా అనమాట. పెళ్ళిళ్ళ కోసం కూడా ఇప్పుడే షాపింగ్ చేసేసుకోండి, ఎందుకంటే ఆఫర్స్ చాలా బాగున్నాయి. అది మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరల్లో కావచ్చు, ప్యూర్ పట్టులో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్. సో సగానికి సగం మనం తక్కువ ఖర్చుతో షాపింగ్ అయితే ఫినిష్ చేసేసుకోవచ్చు. స్టోర్కి రండి, స్టోర్కి వస్తేనే డిజైన్స్ కలర్స్ మీకు బాగా తెలుస్తాయి అండ్ ఎక్కువ తీసుకోగలుగుతారు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.